జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమని ఆ పార్టీ రాజ్య రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు అన్నారు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన శక్తి కేంద్రాల ఇన్ఛార్జీల సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా పలువురు నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ జూబ్లీహిల్స్లో బీజేపీ మజ్లీస్ మధ్య పోటీ ఉంటుందని, మజ్లీస్ను అడ్డుకునే శక్తి బీజేపీకి మాత్రమే ఉందని అన్నారు. మజ్లీస్ను ఓడించాలంటే బీజేపీని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ ఉప ఎన్నిక రాబోయే ఎన్నికలకు నాందిగా ఉండాలని కోరారు. అంతకుముందు పార్టీ కార్యాలయంలో కొమరంభీం జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. జల్ జంగిల్ జమీన్ కోసం పోరాడిన ధీరుడు కొమరంభీం అని ప్రధాని మన్ కీ బాత్లో కూడా ఆయనను ప్రస్తావించారని తెలిపారు. గిరిజన నాయకుడికి తమ పాలనలో పూర్తి న్యాయం జరుగుతుందని అన్నారు.
జూబ్లీహిల్స్ ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ అప్రమత్తం ఏంటంటే, మీరు వేరే పార్టీలకు ఓట్లేసి మీరు బీజేపీని రాజకీయం చేస్తే మజ్లిస్ పార్టీకి ఇప్పుడు ఏడు సీట్లు నుంచి ఎనిమిది సీట్లు అయింది. చాలా మంది అన్ని వర్గాలు ప్రతి ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తులు కూడా ఈరోజు బీజేపీని గెలిపిస్తామనే ఆలోచన ఉన్నారు. మరి రోజు మేము జూబ్లీ చూస్తా ఉన్నాం. మరి ఎందుకు ఆ పరిస్థితి ఎట్లుంది? అటు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది, గతంలో బీఆర్ఎస్ పార్టీది, ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తుంది గతంలో కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్. ఈ రెండు పార్టీలు కూడా దాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి స్పష్టంగా మన కళ్ళ కనబడతా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు గెలిచే అవకాశాలు చాలా పెరిగినాయి, పెరుగుతున్నది. ప్రజల్లో తప్పకుండా బీజేపీని గెలిపించాలనే భావన వచ్చింది కాబట్టి.
हो रहा है वहाँ पे सीधा सीधा भारतीय जनता पार्टी और मजलिस समर्थक कांग्रेस के आड़े में जो चुनाव लड़ रहे हैं, ये आने वाले दिनों में लोग कांग्रेस से दो साल की हुकूमत से तबाह हो गए और बीआरएस सरकार दस साल का हुकूमत में आज दो साल के अंदर कांग्रेस के खिलाफ लोग पूरा आक्रोश है। आज भारतीय जनता पार्टी तो लोग Telangana के अंदर मोदी जी के नेतृत्व में भ्रष्टाचार रहित सरकार और परिवारवाद रहित सरकार बनाना चाहते हैं। इसलिए जुबली हिल्स के अंदर लोग एक बार आज सोच समझ कर।